టాలీవుడ్ డైరెక్టర్స్లో హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ తెలియని దర్శకులంటే రాజమౌళి, అనిల్ రావిపూడి పేర్లే వినిపిస్తాయి. ఆచార్య పంచివ్వకపోతే ఇంకా ఈ లిస్ట్లో కొరటాల శివ పేరుండేది. అయితే ఇదే లిస్ట్లో చేరేంత సీన్ ఉన్న దర్శకుడిగా మారుతున్నాడు డైరెక్టర్ బాబీ. అన్ని హిట్లే, కెరీర్లో ఒక్క సర్దార్ గబ్బర్ సింగ్ యావరేజ్గా ఆడిందంటారు. కానీ మిగతావన్నీ మాస్ హిట్లే. అంతగా తను ఫేట్తో ఫైట్ చేయగలుగుతున్నాడా? మాస్ రూట్లో దూసుకెళ్తున్నాడా? Take a look.
నటసింహం బాలయ్యతో బాబీ తీస్తున్న సినిమా దసరాకు రాబోతోంది. దుల్కర్ సల్మాన్ కూడా గెస్ట్ రోల్ వేయబోతున్న ఈ సినిమా ఊర మాస్ కాన్సెప్ట్తో రానుంది. బాబీ ఏం తీసినా మొదట్నుంచి మాస్ మతిపోతోంది. మెగాస్టార్తో వాల్తేరు వీరయ్య అంటూ ప్రయోగం చేశాడు బాబీ. అది బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. మల్టీ స్టారర్ మూవీగా మతిపోగొట్టింది. అంతకుముందు కూడా వెంకీ, నాగచైతన్యతో మల్టీ స్టారర్ మూవీని తీశాడు బాబీ. అది కూడా బాక్సాఫీస్ ని షేక్ చేసింది. ఇక మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని ట్రిపుల్ ఫోటో కాన్సెప్ట్ తో జై లవకుశగా తీశాడు. ఇది ఒకే హీరోనే ముగ్గురిగా పెట్టి చేసిన మరో రకం మల్టీ స్టారర్ ప్రయోగం అన్నారు కూడా. అదేంటో ఇలా బాబీ ఏం చేసినా ఏం తీసినా కాసుల వర్షం కురిపిస్తూనే ఉంది. బాబీ కెరియర్ డైరెక్టర్గా పవర్ మూవీతో మొదలైంది. ఆ హిట్ తర్వాత కూడా అదే కంటిన్యూ చేశాడు. రాజమౌళి, అనిల్ రావిపూడిలా వరుస సక్సెస్లతో దూసుకువెళ్తున్నాడు. పెద్ద హీరోలతోనే బడా ప్రాజెక్టులు చేస్తూ సక్సెస్ అవుతున్నాడు. బాబీ కెరీర్లో సర్దార్ గబ్బర్ సింగ్ ఒక్కటే యావరేజ్ మూవీ. అది టాక్ వీక్ అయినా వసూళ్ల వరద తెచ్చి గట్టెక్కింది. అలా చూస్తే ఒక యావరేజ్, మిగతావన్నీ హిట్ అవటంతో బాబీ లక్కీ డైరెక్టర్గా ఫోకస్ అయ్యాడు, దూసుకువెళ్తున్నాడు.